హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. It's me Poojitha Thoughts. నేను మీ పూజిత. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇన్ని రోజులు గ్యాప్ అయితే వచ్చేసింది. అప్పుడైతే కొంచెం బెడ్ రెస్ట్ ఇచ్చారు. సో అందుకోసమని నేను వీడియోస్ అయితే చేయలేకపోయాను. సో ఇది కూడా నేను షెడ్యూల్ చేసి పెడతాను. యాక్చువల్గా ఈ వీడియో చేయడానికైతే కారణం ఏంటి అంటే, మన వీడియోస్ చూసి సుబ్రహ్మణ్య స్వామి పూజ చేశాం, అయినా కూడా ఏంటి కన్ఫర్మ్ అయిన తర్వాతకి అబార్షన్ అయింది అని చెప్పేసి అయితే ఒక 3-4 కామెంట్స్ అయితే నేను చూశాను, చదివాను. సో ప్రతి ఒక్కరికి రిప్లై అయితే నేను ఒకే విధంగా ఇస్తున్నాను. బట్ అందరికీ కూడా ఒక అవగాహన రావాలని మళ్ళీ ఇదైతే వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఎందుకోసం అని చెప్తున్నానంటే, మీరు 9 వీక్స్ అని మొక్కుకొని స్వామివారి పూజ చేసిన తర్వాతకి మీకు 5 వీక్స్కో 4 వీక్స్కో కన్ఫర్మ్ అయింది, 6 వీక్స్కి కన్ఫర్మ్ అయింది. మిగతా వీక్స్ మీరు డెలివరీ తర్వాత చేయాలని ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను. మీరు మాత్రం ఏంటి అంటే ఆ పూజ కంప్లీట్ చేయాలని మీరు కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా వెళ్ళకండి గుడికి. నేను చెప్పాను ఫస్టే, కొబ్బరికాయ కొట్టకూడదు, గుడికి వెళ్ళకూడదు. మీరు కొబ్బరికాయ కొట్టకపోతే ఆ పూజ కంప్లీట్ కానట్టే కదా. సో అందుకోసం అని చెప్తున్నాను. దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా, దానివల్లనే అబార్షన్ అయిందా అని మాత్రం అనుకోకండి. దానివల్ల ఏమీ కాదు. ఎందుకు అంటే ఇలా చాలా మందికి అయింది. మధ్యలో 6 వీక్స్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి మళ్ళీ వాళ్ళు ఆఫ్టర్ డెలివరీ, ఆ డెలివరీ అయిన తర్వాతకి బేబీ పుట్టిన తర్వాతకి వాళ్ళైతే మిగతా ఏవైతే వారాలు మిగిలి ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేశారన్నమాట. ఇది నేను ఒక 4-5 కామెంట్స్ అనేవి చూశాను, అందుకోసం అని చెప్తున్నాను. నేను ప్రతిసారి చెప్తాను, ఆ స్వామివారి పూజ చేయడం వల్ల మంచి జరుగుతుంది కానీ ఎవరికి కూడా చెడు జరగదు. మీకు ఇంతకు ముందుకేమైనా మొక్కుకున్న మొక్కులు ఏమైనా ఉంటే కనుక ఆ దానివల్ల కూడా ఈ విషయాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మీ పెద్దవాళ్ళని ఏమైనా మొక్కులు మొక్కుకున్నారా అనేది అయితే అడగండి. మీకు మీ కులదేవత, నేను ఇంతమందికి కూడా ఒక వీడియో చేసి పెట్టాను, బహుశా చూసి ఉండకపోతే చూసిన వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి ఇక్కడ వరకు. అండ్ చూడకపోతే మాత్రం ఖచ్చితంగా చూడండి వీడియో అయితే ఇది. ఎందుకు చెప్తున్నానంటే కులదేవత మనకి గ్రామ దేవత, అలాగే మన ఒకవేళ మీకు పొలాలు అలా ఉంటే అక్కడ కూడా దేవతలు ఉంటారు కదా. సో వాళ్ళందరి మీద డిపెండ్ అయి ఉంటుంది ప్రెగ్నెన్సీ అనేది. ఒక్క మనం పూజ చేసాం, మధ్యలో ఆపాము కాబట్టి అది అబార్షన్ అయింది అని మాత్రం అపోహ పడకండి. ఎందుకంటే స్వామివారు ఇచ్చిన ఫలాన్ని ఆయననే తీసుకోరు కదా. సో అది నేను చెప్పేది. సో బీ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి. నేను ఈ వీడియో చేయడానికి కూడా అదే కారణం. ఇప్పటికీ నేను ఒక 4-5 కామెంట్స్ అయితే చూశాను. నేను వీలైతే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. అండ్ ఇది నేను చెప్పేది. సో ఆ స్వామివారి పూజ చేసిన వాళ్ళు ఎవ్వరికి కూడా చెడైతే జరగదు. ఇంతవరకు మేము పూజ చేసాం కానీ మాకు ఫలితం ఇంకా రావట్లేదు మరి అని చెప్పేసి కూడా ఒకరు కామెంట్ చేశారు. సో దానికి కూడా నేను ఇంతకుముందుకు వీడియో చేశాను.
సో ఎందుకు అని చెప్పేసి అంటే మాత్రం మీకు మిగతా దేవతల దగ్గర ఎక్కడైనా మీకు మొక్కులు ఉండి ఉంటే మీకు చెప్పాను కదా, వీళ్ళ అందరిపైన డిపెండ్ అయి ఉంటుంది. మీరు అంతా ఆల్ క్లియర్ అయి ఉండి మీకు కాకపోతే సంతానం కానీ లేదంటే పెళ్ళి కానీ కాకపోయి ఉంటే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కన్ఫామ్గా మీకు మీరు కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుంది, నేను చెప్తున్నాను కదా. సో ఫస్ట్ ఎప్పుడైనా మన ఇంట్లో దేవతలకి, బావి దగ్గర దేవతలకి అందరికీ కూడా మనం చూసుకున్న తర్వాతకి ఈ స్వామివారి పూజ చేయాలి. నేను చెప్తున్నాను కదా, నేను ఫస్ట్ 9 వీక్స్ చేశానని చెప్పాను, మరి అప్పుడు కన్ఫర్మ్ కాలేదు. తర్వాత 9 వీక్స్ ఏదైనా కూడా మనకి రావాల్సిన టైంలోనే వస్తుంది. అంతేకాని మేము పూజ చేసాం మాకు రాలేదు అంటే మాత్రం కుదరదు అట్లా. ఎందుకు అంటే పూజ చేసి మనం ఓపిక పట్టాలి. మనం మనుషులకే ఇంత ఓపిక లేకుండా ఉంటే దేవతలు కూడా పరీక్షిస్తారు కదా అప్పుడప్పుడు. సో అన్ని పరీక్షలు నెగ్గాలి, మనం అనుకున్నది మనం తెచ్చుకోవాలి, అది కాన్సెప్ట్ అన్నమాట. సో నేను చెప్పేది ఏంటి అంటే మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో ఆ స్వామి పైన భారం వేసి పూజ స్టార్ట్ చేసేయండి, పూజ కంప్లీట్ చేసేయండి, ఆ పైన భారం అంతా ఆ దేవుడికి వదిలేసేయండి. నేను చెప్పేది అది. అంతేకాని మధ్యలో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే మధ్యలో ఆపితే ఇలా దారుణాలు జరిగిపోతాయి అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళకి వాళ్ళు మధ్యలో కన్ఫర్మ్ అయితే లాస్ట్కి అయిపోయిన డెలివరీ అయిన తర్వాతనే వాళ్ళైతే పూజ చేసుకున్నారు, అందుకోసం అని చెప్తున్నాను. సో ఎందుకంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా, బహుశా మేము ఈ పూజ ఆపడం వల్లనే ప్రెగ్నెన్సీ అబార్షన్ అయిందేమో అని. సో అలాంటిది ఏమీ ఉండదు, మీ టెంపుల్కి వెళ్ళొద్దు కాబట్టి. ఒకవేళ మీకు ఆ డౌట్ ఉంటే కనుక మీరు 9 వీక్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాతకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం అయితే ఉత్తమం అని చెప్తాను. ఎందుకంటే ఈ మొత్తం మీకు డౌట్స్ అన్నీ కూడా ఉండకుండా క్లారిటీగా ఉంటుంది, అందుకోసం అని చెప్తున్నాను అన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు పూజ మధ్యలో కన్ఫర్మ్ అయింది అనుకోండి, మీకు ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది అంటే మీరు ఏం చేయండి, 6 వీక్స్ ఉన్నాయి, 6 వీక్స్ మీరు 9 వీక్స్ అనుకుంటే 6 వీక్స్ అయిపోయాయి, ఇంకా ఒక 3 వీక్స్ ఉన్నాయి అనుకోండి, లేదా 11 వీక్స్ అనుకుంటే మీరు మిగతా 11 వారాల్లో మధ్యలో కన్ఫర్మ్ అయితే మాత్రం అంటే మీరు ఎన్ని వారాలు మొక్కుకుంటే అన్ని వారాల మధ్యలో కన్ఫర్మ్ అయితే మిగతా వారాలు ఎలా చేయాలి అని కంగారు పడకుండా డెలివరీ తర్వాత అయితే మీరు మిగతాది కంప్లీట్ చేసుకోండి ఖచ్చితంగా. అండ్ అప్పటి వరకు ఆ మిగిలిన వారాలు ఒకవేళ 4 వారాలు మిగిలినాయి అనుకోండి, ఆ 4 వారాలు కూడా మీరు నాన్ వెజ్ తినకండి. అంటే ట్యూస్డే రోజు నాన్ వెజ్ తినకండి. నాన్ వెజ్ తినకుండా ఆ స్వామివారి ఫోటో అయినా విగ్రహం అయినా ఏదో ఒకటి ఉంటుంది కదా మన ఇంట్లో, సో అక్కడ దీపం పెట్టేసి మంచిగా చక్కగా అక్కడ మొక్కుకోండి ఆ స్వామిని, బాగుండాలి బేబీ అని, అంతా కూడా అందరం బాగుండాలి, మేమిద్దరం బాగుండాలి అని చెప్పేసి మొక్కుకోండి. అండ్ కొబ్బరికాయ కొట్టకండి. నైవేద్యంగా ఒక ఫ్రూట్ పొమగ్రనేట్ ఉంటుంది కదా, అదైనా పెట్టండి, లేదంటే యాపిల్, ఇలా ఏదో ఒక ఫ్రూట్ అయితే పెట్టేసేయండి రెడ్ కలర్ది. పెట్టి ఆ స్వామివారికి నైవేద్యం నివేదించిన తర్వాతకి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా మొక్కుకొని ఆ ప్రసాదం ఏదైతే ఉంటుందో అది మీరైతే తీసుకోండి. అండ్ ఉపవాసం ఉండాలా అంటే అవసరం లేదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఉపవాసం ఇలా ఉండకూడదు. సో అంటే బేబీ ఉంటుంది కాబట్టి మీరు ఉండలేరు అన్నమాట, అందుకోసం అని చెప్తున్నాను. అది మీరు డెలివరీ తర్వాతనే ఉండండి. ఆ రోజు నార్మల్గా ఉండండి, కాకపోతే ఏంటి అంటే ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఉండండి. అది నేను చెప్పేది. ఇంట్లో నార్మల్గా స్వామివారికి పూజ చేసుకున్నా మిగిలిన వారాలు ఏవైతే ఉంటాయో ఆ రోజు నేను చెప్తున్నాను అన్నమాట. మిగిలినదంతా కూడా స్వామివారికి మీరు ఇంత ముందుకు ఎలా పూజ చేశారో అదైతే ఆఫ్టర్ డెలివరీ బేబీ పుట్టిన తర్వాత చేస్తానని మనస్ఫూర్తిగా మొక్కుకొని ఆ స్వామిని నమ్ముకొని మీకు అంతా మంచి జరుగుతుంది. అది నేను చెప్పేది. ఎవరు కూడా అపోహలు పెట్టుకోకండి, మధ్యలో ఆపడం వల్లనే అలా అవుతుందేమో అని, అది తప్పు. అండ్ అలా జరిగిన వాళ్ళైతే ఖచ్చితంగా మీ పెద్దవాళ్ళని అడగండి, మీకు ఇంత ముందుకు ఏమైనా మొక్కులు ఉన్నాయా, లేకపోతే మీ హస్బెండ్కి ఏమైనా మొక్కులు ఉన్నాయా అంటే మీరు ఎవరికైనా మొక్కు చెల్లించాల్సి వచ్చినా కూడా, అంటే చెల్లిస్తామని చెల్లించకపోయినా కూడా ఇలా జరుగుతూ ఉంటాయని నేను చాలాసార్లు చెప్పాను, చాలా వీడియోలో కూడా చెప్పాను, ఇది కూడా చాలాసార్లు చెప్పాను. కాకపోతే కామెంట్స్ చూసి యాక్చువల్గా నేనైతే ఇప్పుడు బెడ్ రెస్ట్లో ఉన్నాను, కానీ కామెంట్స్ చూసేసరికి నాకు చాలా బాధ అనిపించి నేను అంటే నేను చెప్తున్నాను కదా, నేను ఒకరికి మంచి చేయాలని చెప్పేసి నాకు తెలిసిన మంచి నలుగురికి పంచాలని చెప్పేసి ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను అన్నమాట. అది ఏ రకంగానైనా సరే మీకు నా వీడియో చూస్తే ఏదో ఒక మంచి అనేది మీకు చేరాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. సో ఇంతమంది బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళ ప్రతి ఒక్కరికి నేను కామెంట్ చేశాను. బట్ ఇలాంటి ఫేస్ చేయకుండా నెక్స్ట్ మిగతా వాళ్ళు కూడా అందుకోసం అని చెప్తున్నాను. మీకు ఆ డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 9 వీక్స్ కంప్లీట్ అయిన తర్వాతకే మీరు ప్లాన్ చేసుకోవడం అయితే ఉత్తమం అని చెప్తాను, ఏ డౌట్ లేకుండా. ఇంకా ఏంటి అంటే నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను ప్రెగ్నెన్సీకి సంబంధించింది అయితే పోస్ట్ చేస్తాను. అండ్ ప్రెగ్నెన్సీలో వచ్చే కాంప్లికేషన్ గురించి, ప్రెగ్నెన్సీ డైట్ గురించి, ప్రతిదీ అంటే అన్నీ కూడా మన ఆడవాళ్ళకి సంబంధించి పిల్లలకు సంబంధించినవి అయితే ఈ వీడియోస్ అనేది ఇన్ఫర్మేటివ్గా ఉండేలా నేను పెడతా ఉంటాను. సో మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అయితే ఓన్లీ నేను చెప్పాను కదా, ఒక 4-5 కామెంట్లు చూసాను, అలా వేరే వాళ్ళకి కావద్దు అని చెప్పేసి వీడియో చేస్తున్నాను యాక్చువల్గా. అండ్ ఇప్పుడు యాక్చువల్లీ ఇన్ని రోజులు నేను బెడ్ రెస్ట్లోనే ఉన్నాను, దాని స్టోరీ పెద్దగా ఉంటుంది అన్నమాట. దాని గురించి అయితే నేను తర్వాత వీడియోలో చెప్తాను. అందుకోసమే వాళ్ళని చూసి నాకు బాధ అనిపించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలా ఎవరికి కావద్దు, అందరూ బాగుండాలి, అది నా కాన్సెప్ట్. సో ఇది వీడియో ఎలా అనిపించింది, వీడియో మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయినాయి అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మీరు దగ్గరలో గుడి లేదు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఈ మధ్యలో కూడా వచ్చాయి చాలా వరకు.
దగ్గరలో అంటే మీరు ఉంటే మ్యాక్సిమం మీరు వెళ్ళడానికే ట్రై చేయండి. లేదు అంటే మాత్రం ఇంట్లో చేసుకోండి. కానీ నవగ్రహాలు ఎక్కడున్నా కూడా, అంటే ఒకవేళ మీరు ఇంట్లో పూజ చేసుకున్నప్పటికి కూడా నవగ్రహాలు ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఆ నవగ్రహాలకైతే ప్రదక్షిణ అయితే ఖచ్చితంగా చెయ్యండి. నేను చెప్పేది అది. ఎందుకంటే ఫలితం అనేది తొందరగా, రిజల్ట్ తొందరగా రావాలంటే మాత్రం నవగ్రహాలు అనేది కంపల్సరీగా ఉండాలి. నవగ్రహాలే మెయిన్ అన్నమాట. అందుకోసం అని చెప్తున్నాను. నవగ్రహాలకు తిరిగితే మనకి ఎలాంటి దోషాలు ఉండవు, అది నేను చెప్పేది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాతకి నేను కాలు కడుక్కోవడం అని చెప్పేసి నేను చెప్పాను. సో ఇక్కడ అందరూ అలా చేస్తారు, కాకపోతే వేరే దగ్గర చెయ్యరు. అది వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళని బట్టి ఉంటుంది. సో మీ దగ్గర ఎలా ఉంటుందో అలా చెయ్యండి. అండ్ నాకు తెలిసినంత వరకు అయితే నవగ్రహాల చుట్టూ తిరిగి ఏం కాలు కడుక్కునే అవసరం లేదంట. కానీ నేను కడుక్కున్నాను, ఎందుకు అంటే అక్కడ మేము ఇక్కడ మేము అందరం అట్లనే చేస్తాము. అయితే పురాతన కాలంలో అయితే ఏం చేసేవారంట అంటే అక్కడ ఆయిల్ పోస్తాం కదా ఏంటి శనిదేవునికి, సో అలా ఆయిల్ ఉండి మనం జారి పడతామేమో అని చెప్పేసి వాళ్ళు అలా పెట్టారంట. అంటే నేను తెలుసుకున్నాను వాళ్ళు అలా కాలు కడుక్కోవాలని అంటే ఎందుకు అంటే అక్కడ ఉన్న ఆయిల్ ఏదైనా ఉంటే మీకు కాళ్ళకు అంటుకుంటే మీరు ఎక్కడైనా పడిపోతారేమో అని చెప్పేసి కడుక్కోవాలని చెప్తారంట, అంతే. సో అది కానీ ఏదో దోషము ఏదో అని కాదు, ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. సో నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత అక్కడ వాళ్ళు ఎలా చేస్తారో అలా చేయండి, ఇది నేను చెప్పేది. సో ఇదన్నమాట వీడియో. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.